అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందిన జాబిలి, ఏ శ్రీదేవి గారు రాశారు ఈ నవలని. చదువుతున్నది దేవి. చూడగానే లైక్ చేయడం మర్చిపోకండి. 4వ ఎపిసోడ్. ఇదంతా విన్న మంజరి తోకతొక్కిన తాచులా లేచింది. కన్న కూతురు చెప్పే మాటల మీద నమ్మకం లేదు. పరాయి వాళ్ల మాటలు తీయగా ఉన్నాయి కదూ. ఛీ, వెధవ కొంప, మనిషంటే విలువలేదు. చేత్కరించుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. తన నిర్ణయం మార్చుకోదలుచుకోలేదు మీనాక్షి. వారం రోజులు ప్రశాంతంగా గడిచిపోయింది ఆ ఇంట్లో. ఆ రోజు శ్రీనాథ్ దగ్గర నుంచి వచ్చిన లెటర్ చదువుకుంటోంది మాధురి. ఏదో తీయని ప్రవాహము ఒంటిని కమ్మేసినట్టయింది. ఆ మధుర ప్రపంచంలోకి, ఆ ఊహాలోకంలోకి హాయిగా రెక్కలు కట్టుకొని ఎగిరిపోయింది మనసు. నా అందాల రాణి, ఏమని పిలిచేది నిన్ను? ఎలా నా దరి చేర్చుకునేది? ఎలా ఇన్నాళ్ళు తోటలోకి వెళ్తే ఏ పక్కన చూసినా నీ రూపమే. నిండుగా విచ్చిన దిల్ బహార్ గుత్తులు నీ హృదయ నైర్మల్యాన్ని, పవిత్రతని తలపుకి తెస్తున్నాయి. ఈ లేఖకి నేను ఒక కోరుకున్న సమాధానం రాకపోతే నేనే వచ్చేస్తాను తెలుసా? డైరెక్ట్గా మీ అమ్మగారిని అడిగేస్తాను. అమ్మ కూడా రోజు అడుగుతోంది, ఎన్నాళ్ళు ఇంకా ఆలస్యం అని. మన పెళ్ళైపోతే మాలతికి మంచి సంబంధం చూసి మనమే పీటల మీద కూర్చుని కన్యాదానం చెయ్యాలి తెలుసా? కొత్త పెళ్లి కూతురికి ఇంకా జీవితంలోకి ప్రవేశించకముందే ఎన్ని బాధ్యతలో కదూ. మధు, పారిజాత పువ్వుల్లాంటి నీ చేతులతో నా నుదిటిని స్పృశించు. ఆ తీయని స్పర్శతో నా బాధలన్నీ మరపించు. అలా నిద్రలోకి జారిపోయాను అంటే నీ స్పర్శే నా అనుభూతిలో నీ ఊహ నన్ను వెంటాడేది. ఇలా రాసుకుంటూ పోతే ఈ ప్రేమలేఖ నవలగా తయారయ్యే ప్రమాదం ఉంది. విత్ స్వీట్ కిస్సెస్, నీవాడు sri. ఆమె హృదయం ఆనందంతో మనోహరంగా నాట్యం చేసింది. తృప్తితో కూడిన చిరునవ్వు అధరాల మీద లాస్యం చేసింది. కలల బరువుతో కన్నులు మూతపడసాగాయి. తల్లి చెల్లెలు గట్టిగా వాదించుకోవడం వినపడి ఆమె తీయని కల చెదిరిపోయింది. హారం నుంచి తెగిపోయిన ముత్యాల్లాగా బావ కలశాలు విరిగి చల్లా చెదురు అయిపోయాయి. సిగ్గు లేకుండా ఏం మొహం పెట్టుకొని వెళ్తావే కాలేజీకి? కాలు బయట పెట్టావంటే కాళ్ళు ఎరగొట్టి మూల కూర్చోబెడతాను తెలిసిందా? మీనాక్షి గొంతు తారాస్థాయిని అంటుతోంది. ఎందుకని విరగ్గొడతావు? ఈ ఒక్క సంవత్సరం కష్టపడితే డిగ్రీ వస్తుంది. ఎవడో ఫూల్ తెలివి తక్కువగా ప్రవర్తించాడని నేనెందుకు చదువు మానాలి? అయినా నువ్వు క్షమాభిక్ష ప్రసాదించావుగా వాడికి. మంజరి వ్యంగ్యంగా వాగ్బాణాలు విసురుతోంది. అలా బయటికి వెళ్ళి చూడవే, నలుగురు ఎలా అనుకుంటున్నారో తెలుస్తుంది. కాలేజీలో ఏదో గొడవ జరిగిందటగా అని ప్రతి వాళ్ళు అడుగుతుంటే సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను. నువ్వంతగా సిగ్గుపడి చావాల్సిన పని నేనేమీ చేయలేదమ్మా. నేను తప్పు చేయనప్పుడు భయపడ్డం దేనికి? ఆరు నూరైనా సరే నేను కాలేజీకి వెళ్ళి తీరతాను. ఎందుకే నన్ను ఇట్లా ఏడిపిస్తావు? చదివినంత మటుకు చాలు. ఆడపిల్ల జీవితం అరిటాకు లాంటిదే. అదిగో ఆ పాత చింతకాయ పచ్చడి భావాలే వదిలిపెట్టమంటున్నాను. ఆ రాస్కెల్కి భయపడి చదువు మానేసిందని అందరూ నవ్వుకోరు. నా మాట వినవే, ఈ ఒక్క సంవత్సరం కష్టపడితే డిగ్రీ చేతికొస్తుంది బ్రతిమలాడింది తల్లిని. అయితే నేను చెప్పిన షరతుకి ఒప్పుకోవాలి. ఎవరి జోలికి పోవద్దు. నీ పనేదో నువ్వు చూసుకో. ఫలానా వారి పిల్ల అంటే ఎంత గౌరవంగా ఉండాలి. మీ నాన్నగారి పేరు నిలబెట్టాలమ్మా. మాట్లాడుతుండగానే ఆమె కంఠం రుద్ధమైపోయింది. తల్లి చెప్పిందంతా బుద్ధిగా వింటూ కూర్చుండిపోయింది మంజరి. క్షణంలో పోట్లాడుకుంటారు, మరుక్షణంలో నవ్వుతూ కలిసిపోతారు. ఏ క్షణంలో ఏ యుద్ధం లేవదీస్తారో భగవాన్! వాళ్ళిద్దరిని చూసి గాఢంగా నిట్టూర్చింది మాధురి. ఎమర్జెన్సీ దేశం మీద విరుచుకుపడింది. ఒక పక్క క్రమశిక్షణతో కార్యాలయాలు కళకళలాడుతున్నాయి. వాటి వెనక వెన్నెల వెనక నీడలాగా ఏవో అవాంఛనీయమైన సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఎమర్జెన్సీ సమర్థించేవారు కొందరైతే, దీర్ఘంగా గర్హించేవారు మరికొందరు. కొన్ని చోట్ల ప్రశాంతత, మరికొన్ని చోట్ల అలజడి. హాస్పిటల్లో పని పూర్తి చేసుకుని ఇంటికి బయలుదేరింది మాధురి. శ్రీనాథ్ దగ్గర నుంచి లెటర్ రాక వారం పైనే అయింది. మనసంతా చిరాగ్గా ఉంది. ఏదో ఆందోళన, అనిర్వచనీయమైన బాధ. చకచకా నడుస్తున్నదల్లా మాధురి అన్న పిలుపు విని చటుక్కున తలెత్తి చూసింది. ఎదురుగా సుధాకర్. హృదయపు అట్టడుగు పొరల్లో గుప్తంగా దాగి ఉన్న భావమేదో గుప్పుమని మనసు కలవరపడింది. అతని వంక సూటిగా చూడలేక తలదించేసుకుంది. ఆ రోజు పార్కులో అలా విడిపోయాక మళ్ళీ ఇదే కలుసుకోవడం. పలుకే బంగారమా? నిష్ఠూరంగా ఉంది అతని కంఠస్వరం. పోన్లే, నన్ను తిరస్కరించిన ఆ శ్రీనాథునైనా కనికరించు. ఇలా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావు? పాములు చూసినట్టు అద్దురిపడింది ఆ మాటలకి. నీకెలా తెలిసిందని భయపడుతున్నావా? గుచ్చి చూశాడు ఆమె ముఖంలోకి. తెలియకుండా ఉంటుందని అనుకోలేదు. నిబ్బరంగా ఉండాలని ప్రయత్నించింది. మధు, నిజంగా నన్ను మర్చిపోయావా? నాకు మాత్రం మరుపు రావడం లేదు. అందుకే అన్నారు క్షణ క్షణముల్ జవరాండ్ర చిత్తముల్లని. కేవలం పెళ్లితోనే వ్యక్తులు గుర్తుండాలని ఎక్కడైనా ఉందా? పర్వాలేదు, నీ మనసులో ఇంకా చోటుందన్నమాట. కష్టాల్లో ఎప్పుడైనా ఈ స్నేహితుణ్ణి మర్చిపోకు. నీకన్నా మీ చెల్లెలు చాలా ధైర్యం గలది. ఒక్కో పదమే ఒత్తి పలుకుతూ అన్నాడు. అంటే తన కుటుంబ విషయాలన్నీ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాడనమాట మనసులో అనుకుంది.
వస్తాను మధు. ఒకప్పుడు గలగలా మాట్లాడుతున్న నీవు మాట రాని బొమ్మలా అయిపోయావు. నేనేం పాపం చేశాను? ప్లీజ్ మాట్లాడు. అర్ధింపుగా చూశాడు. పాపం చేసింది నీవు కాదు, నేనే. అంతస్తు మన మధ్య అడ్డుగా నిలిచింది. అందుకే సాహసం చేసి నీ చెయ్యి అందుకోలేకపోయాను. ఆశలు పెంచుకోలేదు నిర్లిప్తంగా అంది. పోన్లే మధు, జరిగిందేదో జరిగిపోయింది. మనం అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరిగితే ఇది జీవితమే కాదు. వస్తాను మరి. అతను కనుమరుగయ్యేంతవరకు చూసి దీర్ఘంగా నిట్టూర్చింది. యాంత్రికంగా నడుస్తున్నదన్న మాటే గాని మనసిక్కడ లేదు. హాయ్ మధు, ఏమిటే అది కలలో నడిచిపోతున్నట్టు అలా కదిలిపోతున్నా? చిన్ననాటి స్నేహితురాలు జలజ పలకరించింది వికసించిన వదనంతో. ఓ నువ్వా జలజ, చూడనే లేదే, ఏదో ఆలోచనలో పడి గమనించనే లేదు. బావున్నావా? స్నేహప్రియంగా జలజ చెయ్యి అందుకుంది. బావున్నాను, కానీ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మా ఇంటికి వెళ్దాన్రా. ఎప్పుడా? పొద్దు గూకితే అమ్మ గాబరా పడుతుంది. ఇంత పెద్ద డాక్టర్వైనా ఇంకా అమ్మ కూచివేనా? పర్వాలేదులేవే రా అంటూ చెయ్యి పట్టి లాక్కెళ్ళింది. జలజ తండ్రి గొప్ప దేశాభిమాని. వంశక్రమానుగతంగా దేశభక్తి వాళ్ళకి వెన్నతో పెట్టింది. ఆ కుటుంబంలోని ఆడవాళ్లలో కూడా ఆ ఛాయ అంతో ఇంతో లేకపోలేదు. స్నేహితురాళ్ళిద్దరూ ఉయ్యాల బల్ల మీద కూర్చుని జలజ వాళ్ళ అమ్మగారు ప్లేట్లో పెట్టిన జంతికలు తింటూ కబుర్లు ప్రారంభించారు. ఏం ఎమర్జెన్సీయే బాబు, ఏ క్షణాన్ని ఏం జరుగుతుందోనని హడలి చస్తున్నాం. జలజ భయంగా చూసింది. అలాగే ఉంది. ఏదీ స్వేచ్ఛగా మాట్లాడడానికి వీలు లేకుండా ఉంది. ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీద ప్రత్యేకమైన నిఘా. ఆ సంఘంలో చేరి కార్యకలాపాలు సాగిస్తున్న ఉద్యోగులంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉంటున్నారనుకో. సంఘ కార్యకలాపాలు మానుకోలేరు. ప్రభుత్వ ఆజ్ఞల్ని ధిక్కరించనూ లేరు. అడకత్తెరలో పోకచెక్కలాగా ఉంది వాళ్ళ పరిస్థితి. మీ డాక్టర్లు మాత్రం సందు దొరికితే చాలని పెళ్ళైన వాళ్ళని కాని వాళ్ళని అందరినీ పడేసి పరపరా కోసేస్తున్నారు. ఇదేం న్యాయం మధు? అదే మన దురదృష్టం. ప్రభుత్వం మెచ్చుకుంటుంది కదా అని చేయాల్సిన దానికన్నా ఎక్కువ చేసేస్తున్నారు వీళ్ళు. ఆ చేయడంలో కూడా మంచి చెడు ముందు వెనక చూసుకోవడం లేదు. ఇది ఇలాగే సాగితే ప్రజల ఆగ్రహాన్ని అరికట్టలేం. జాతికి పట్టిన ఈ దౌర్భాగ్యం ఇంకా ఎన్నాళ్ళో బాధగా నిట్టూర్చింది మాధురి. పక్కనే పల్లెలో ఒక పొలం చేసుకునే రైతు అతని కొడుకు వచ్చారు వారం క్రితం సినిమా చూద్దామని. సెకండ్ షోకు వెళ్ళొస్తుంటే తండ్రి కొడుకుల్ని ఇద్దరినీ పోలీసులు పట్టుకెళ్లారట. మేము ఏ తప్పు చేయలేదు బాబో అంటే వినిపించుకోరట.
ఆ రాత్రంతా లాకప్లో ఉంచి తెల్లారాక తండ్రిని కొడుకుని హాస్పిటల్కి చేర్చి ఇద్దరికి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు చేసేశారట. ఎంత ఘోరమో చూడు. అతనంటే పెద్దవాడు సరే, కొడుక్కి కొత్తగా పెళ్ళైంది, నెల కూడా కాలేదుట. మా రైతు అతని భార్య ఒకటే ఏడుపు. వాళ్ళ గోడ చూడలేకపోయాననుకో. జలజ ముఖం బాధ వీచికలు దట్టంగా అలుముకున్నాయి. ఎంత అన్యాయం! వాళ్ళ అమాయకత్వాన్ని ఆధారంగా చేసుకుని ఎంతకు తెగించారో చూడు. ఎంతకు నువ్వేదో ముఖ్యమైన విషయం చెప్తా అన్నావు. అదే మధు, ఎల్లుండి హైదరాబాద్ వెళ్తున్నాను, నువ్వు వస్తావేమోనని. దేనికి? మహిళా ప్రతినిధులందరూ రహస్యంగా అక్కడ సమావేశం అవుతున్నారు. ముందు కార్యక్రమాన్ని చర్చించుకోవడానికి. ఈ జరిగే దౌర్జన్యాలని అన్యాయాలని ఎదుర్కోవాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఆ విషయాలన్నీ చర్చిస్తాం. మాధురి భయంగా చూసింది స్నేహితురాలు వంక. అంటే నువ్వు కూడా? ఆశ్చర్యంగా చూసింది. అవునన్నట్టు కన్నురెప్పలు మెల్లగా ఆర్పింది. ప్రశాంతంగా నవ్వింది. ఇలాంటివన్నీ చాలా ప్రమాదకరం కదా జలజ. ప్రమాదమే మరి. ఎవరికి వారు అలా అనుకుని చేతులు ముడుచుకొని కూర్చుంటే ఎలాగా? మొన్న మా పెదనాన్న అరెస్ట్ అయ్యాడు. నీకింకా తెలీదా? తెలీదే. ఎందుకు? ఏం జరిగింది? ఆయనకి చాలా ధైర్యంలే. పెళ్ళాం పిల్లలు ఎవరూ లేరు. మొదటి నుంచి దేశ సేవలో తిరిగాడు. ఏ గుర్తింపు లేకపోయినా స్వచ్ఛందంగా సమాజానికి దేశానికి ఉపయోగపడాలి అనేదే ఆయన లక్ష్యం. ఎమర్జెన్సీ విధించడం అన్యాయమని, అమాయకుల్ని హింసిస్తున్నారని, ఈ బలి ఆపకపోతే ఈ ప్రభుత్వం కూలిపోక తప్పదని కరపత్రాలు అచ్చువేసి వసంత విహార్ దగ్గర నిల్చుని అందరికీ పంచుతున్నాడు. పోలీసులు ఊరుకుంటారా? దేశద్రోహులు దేశభక్తులు అందరూ ఒకటే వాళ్ళ కళ్ళకి. బాధగా నవ్వింది. అంతా ఇంద్రజాలంలా ఉంది. పత్రికల్లో ఈ విషయం లేవి ప్రచురించడం లేదా? ఓసి పిచ్చి తల్లి, పత్రికలకి స్వాతంత్రం ఎక్కడ ఏడ్చింది? ఎమర్జెన్సీలో జరిగే ఘోరాలన్నీ ఒక రహస్య పత్రికలో వస్తూ ఉంటాయి. ఆ పత్రికల్ని పబ్లిక్గా అమ్మరు. సర్క్యులేషన్ చాలా లిమిటెడ్. ఏ తాటి ముంజలు అమ్ముకునే వాడి బుట్టలోనో, ఏ పాలమ్మే వాడి బండిలోనో అతి రహస్యంగా ఉంటాయి. మాలాంటి వాళ్ళకి మెల్లగా అంది జలజ. నిజంగానా? నిజంగా పోతే ఏంటనుకున్నావు? ఎమర్జెన్సీ అనగానే ఈ క్రమశిక్షణ, 20 సూత్రాల పథకం అంతా ఈ పై పై మెరుపులే అని మురిసిపోకు. జలజ చెప్పేదంతా వింటుంటే అగమ్య గోచరంగా ఉంది మాధురికి. అది సరే, ఒక విషయం అడుగుతాను, ఏమనుకోవుగా? అడుగు జలజ. నీ దగ్గర రహస్యాలు ఏముంటాయి నాకు? అదే మంజరి విషయం. కాలేజీలో జరిగిన సంఘటన గురించి అడుగుతుందేమోనని అనుకుంది. మంజరి సుధాకర్ 2-3 సార్లు పార్కులో కనిపించారట నాన్నగారికి.
ఆయన అడిగారు. ఈ సంఘం కార్యకలాపాల్లో పడి నేను ఆ విషయం పట్టించుకోలేదనుకో. ఏమీ అనుకోద్దు మధు, వాళ్ళిద్దరికీ అంత పరిచయం ఎప్పుడు కలిసిందో మరి. వాళ్ళ నాన్న సంగతి నీకు తెలియదేమో కానీ మా నాన్నగారికి బాగా తెలుసు. చండ శాసనుడు. పెద్ద కొడుకు 1,00,000 కట్నం తీసుకున్నాడు. చిన్న కొడుకు మీద ఎంత పెట్టుబడి పెట్టాడో అంతకు రెట్టింపు లాగుతాడు. ముందు జాగ్రత్త కోసం చెప్పాను మధు. జలజ చెప్పే ఒక్కొక్క మాట ఒక్కొక్క బాణంలాగా ఆమె మనసుకి తగులుతోంది. రెక్కలు తెగిన పక్షిలాగా గుండె గిజగిజలాడిపోతోంది. నీకన్నా మీ చెల్లెలు ధైర్యం కలది అన్న సుధాకర్ మాటల్లోని అంతరార్థం ఇదే కాబోలు. తన్నెవరో మంటల మధ్యకి విసిరేసినట్టు అనిపించింది. ఏ పంజరం నుంచి తప్పించుకోగలిగానని సంతోషించిందో అదే పంజరంలో బంధింపబడాలని చెల్లెలు ఉవ్విళ్ళూరుతోంది. ఏమిటి మధు, కోపం వచ్చిందా? స్నేహితురాలు భుజాలు పట్టుకొని కుదిపి చూసింది. అబ్బే లేదు జల్జా, జరగబోయే ప్రమాదాన్ని ముందే సూచించావు, చాలా thanks అంది ఎలాగో తేరుకుని. ఏంటలా నీరసపడిపోయావు? మంజరిని గట్టిగా మందలించు, ఏ ప్రమాదం ముంచుకు రాకముందే. ఇంతకీ హైదరాబాద్ వస్తావా? ఆశగా చూసింది. రాలేను జల్జా, చూస్తున్నావుగా నా పరిస్థితి. ఇంట్లో ఒక్కరోజు నేను లేకపోయినా గడవదు. అమ్మా చెల్లాయి ఉప్పు నిప్పు. నీకు కావాలంటే ఇంకేదైనా పనిచెప్పు చేస్తాను. తన నిస్సహాయతకి లోపల కించపడింది. పోన్లే మధు, మీ ఇంటి పరిస్థితులు తెలుసుకోకుండా అడిగాను. పర్వాలేదులే జల్జా, వస్తాను. జలజ చేతిని ఆప్యాయంగా నొక్కి వదిలేసింది. నవమి నాటి వెన్నెలలో నవ్వుతూ నాట్యం చేస్తున్నాయి. వెండి వెన్నెల జిలుగు దారాలతో మెరుగు పరదాలు వేస్తున్నాడు కలువల రేడు. పొగడ చెట్టు కింద మంచం వేసుకుని శృంగార నైషధం చదువుతోంది మంజరి. చిన్నపిల్లలు ఇద్దరు హోంవర్క్ చేసుకుంటున్నారు. మీనాక్షి ముందు రూంలో కూర్చుని కంపోజిషన్ పుస్తకాలు దిద్దడంలో మునిగిపోయింది. మాధురి పారాసైకాలజీ పుస్తకాన్ని చేతిలో పట్టుకొని చెల్లెలి పక్కనే వచ్చి కూర్చుంది. వెన్నెల్లో శృంగార నైషధం చదువుతోందంటే అదొక రకమైన వింత అనుభూతి కలుగుతోంది మనసుకి. మంజు, నైషధం బాగుంది కదా? అవునక్క, పద్యాల నడక, ఆ సొగసులు, ఆ హొయలు, శ్రీనాథుడి చేతిలో సీసం మైనపు ముద్దలాగా కరిగిపోతుందనుకో, ఉత్సాహంగా చెప్తూ లేచి కూర్చుంది. మనుచరిత్ర చదివావు కదా, అది చదివిన తర్వాత నీకు ఎలాంటి అభిప్రాయం కలిగింది? వెన్నెల వెలుగులో మిలమిలా మెరిసిపోతున్న చెల్లెల్లి కళ్ళలోకి పరీక్షగా చూస్తూ అడిగింది. చెప్తే నీకు కోపం రాదు కదా? బొంగమూతి పెట్టి తమాషాగా చూసింది. రాదులే చెప్పు, ఎవరి అభిప్రాయం వాళ్ళది. డాక్టర్వి రోగుల మనస్తత్వాల గురించి, రోగాల గురించి ఆలోచించక నీకు ఈ సాహిత్య చర్చ దేనికి? డాక్టర్లు సాహిత్యం చదవకూడదా? నీ అభిప్రాయం చెప్పరాదు?
అది నా భావంతో కలుస్తుందో లేదో చూద్దాం. ఆ శారద యామిని పూసిన వెండిరేకుల జిలుగుల్లో చెల్లెలి బుగ్గలు వింత రంగులు పులుముకోవడం స్పష్టంగా గమనించింది మాధురి. నా ఉద్దేశంలో ప్రవరుడు వట్టి తెలివి తక్కువవాడు. చేజిక్కిన అద్భుతమైన అవకాశాన్ని నియమాల సాకుతో వదిలేసుకున్నాడు. సామాన్య మానవులకి దేవతల పొందు అసాధ్యం కదా. కోరి వచ్చిన కోమలిని నిర్దాక్షిణ్యంగా తిరస్కరించి తనంత తెలివి తక్కువవాడు మరొకడు ఉండడు అని నిరూపించుకున్నాడు. చెప్పడం ఆపి చిన్నగా నవ్వింది. మాధురి ఒక్క క్షణం దిగ్భ్రాంతురాలై చూసింది. ఇంతేనా మంజు నువ్వు అర్థం చేసుకుంది? కాకపోతే ఇంకేంటి? మీరంతా దానికి ఆత్మ నిగ్రహమని, ఇంద్రియ నిగ్రహం కలవాడని, శాంత స్వభావుడని ప్రవరుణ్ణి ఆకాశానికి ఎత్తేశారు. పూర్వరూధిని చివరకు ఈ మిస్టరీ తనకు తెలియనే తెలియదు కదా. అసలు ప్రవరుడి కన్నా వరూధిని క్యారెక్టర్ నాకు బాగా నచ్చింది. మనసిచ్చిన వాడు తిరస్కరించినా మరవలేకపోయింది. ఆ రూపాన్నే మనసారా ఆరాధించింది. అలాంటి రూపురేఖలు గుణగణాలు కలవాడినే కన్నది. Really she is a great. అలా చెప్పినప్పుడు ఆమె కళ్ళు వింత కాంతితో మెరిసిపోయాయి. మాధురికి చేదు తిన్నట్టు అనిపించింది. అయితే మంజు, తుచ్చమైన ఇంద్రియ సుఖాలకే ప్రాధాన్యం ఇస్తున్నావా నువ్వు? వ్యక్తికి కావాల్సిన నైతిక విలువల మాటేమిటి? అప్పుడే మనం అంత డీప్గా ఆలోచించడం ఎందుకు? అక్క, ఏదో చదివాం, నేర్చుకోదగినది ఏదైనా ఉంటే నేర్చుకుంటాం, లేకపోతే లీవ్ it off. వాళ్ళేవో ప్రశ్నలు అడుగుతారు, మనం రాసేస్తే అంతే కదా. తేలిగ్గా నవ్వేసింది. నీతికి నియమానికి విలువలిచ్చే ప్రవరుడి పాత్ర నాకు ప్రాణమే మంజు. అలాగే దివ్య ప్రణయని వరూధిని అన్నా కూడా ఆరాధన భావమే. ఆమె హృదయాన్ని చీల్చుకు వచ్చిన ఆ మాటలు విని తెల్లబోయింది మంజరి. ఎందుకే అంత సీరియస్గా తీసుకుంటావు ప్రతి చిన్న విషయాన్ని? విస్మయంగా చూసింది అక్కవంక. సంభాషణ వ్యక్తి హృదయానికి దర్పణం లాంటిది మంజు. ఆ మాటల్లోనే అవతల వాళ్ళు ఎలాంటి స్వభావం కలిగి ఉంటారో అంచనా వేయొచ్చు. గాఢంగా నిట్టూర్చింది. నీదంతా మరీ చాదస్తం. జీవితంలో ప్రతిదీ అంత లోతుగా ఆలోచిస్తే మనం బ్రతకలేం. పోనీ ఒక్క మాట అడుగుతాను చెప్పు, సుధాకర్ గురించి నీ అభిప్రాయం ఏంటి? మంజరి ఉలిక్కిపడింది. ఎందుకలా అడుగుతున్నావు? తడబాటుగా చూసింది. అతనితో కలిసి పార్కులో తిరిగేంత చనువు నీకెప్పుడొచ్చిందో తెలుసుకుందామని. అక్క చూపులు తనని సూదుల్లా గుచ్చుతుంటే అపరాధిలాగా కళ్ళు వాల్చేసుకుంది. చెప్పు మంజు, మీ మధ్య అంత చనువు ఉందని నాకు తెలియదే. కేవలం స్నేహమేనా? నీకు ఫ్రెండు, ఆ చనువుతో అప్పుడప్పుడు నన్ను పలకరిస్తూ ఉంటాడు అంతే. అంతకుమించి ఇంకేముంటుంది నువ్వు రాద్ధాంతం చేయడానికి? నిష్ఠూరంగా వచ్చాయి మాటలు.
రాద్ధాంతం చేయడం కాదే, రాద్ధాంతం జరగకుండా ఉండాలనే నా తాపత్రయం. ఆమె గొంతులో ఆవేదన సుడి తిరిగింది. మనసులో బాధ తరంగాలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. అక్క, నీకు రోజు వచ్చే ప్రేమలేఖల సంగతి నేను ఎప్పుడైనా అడిగానా? నువ్వు నా సంగతి అడగకు అన్నట్టు ధ్వనించిన చెల్లెలి మాటలకి విస్తుపోయింది మాధురి. అంటే నీ ఉద్దేశం ఏముంది? అమ్మ దగ్గర ఇవన్నీ మాట్లాడి ఆమె మనసు పాడు చేయొద్దని. ఎన్నాళ్ళు? తీవ్రంగా చూసింది. అంటే నీవు లైన్ క్లియర్ చేసేంతవరకు, నిర్లక్ష్యంగా జవాబిచ్చింది గాలికి రేగుతున్న ముంగురులుని వెనక్కి తోసుకుంటూ. అంటే నువ్వు సుధాకర్ని పెళ్లి చేసుకుంటాను పూర్తి చేసింది నింపాదిగా. ఒళ్ళు తెలియని కోపంతో మంజరి చెంప మీద ఈడ్చి కొట్టింది మాధురి. స్పృహ ఉండే మాట్లాడుతున్నావా? వాళ్ళెక్కడా మనమెక్కడా? నక్కకి నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది. ఆ మాట అనడానికి సిగ్గెట్లా లేదు? ఎందుకు నీకులేని సిగ్గు నాకు? నువ్వు అతని మనసులో గాయం చేశావు. ఆ గాయం మానాలని నేను ప్రయత్నిస్తున్నాను. ఉబ్బికి వచ్చే కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ బెంకంగా అంది తల వంచుకుని. అది నువ్వనుకున్నంత తేలిక కాదే. అతనికి లక్షల కట్నం మూట కట్టి ఇచ్చే బంధువులు క్యూలో ఉంటారు. నీలాంటి దౌర్భాగ్యురాల్ని కట్టుకునే కర్మ అతనికి లేదు. అది నీ భ్రమ. అందుకే చేతిలో రత్నాన్ని జారవిడ్చుకున్నావు. రోషంగా ఉంది. అది రత్నమే అయితే జారిపోయిందే అని నేను బాధపడను. దాని విలువ స్థానము నా మనసులో స్థిరంగా ఉంటాయి. డైలాగ్స్ చెప్పడం తేలికే. నిన్ను మర్చిపోలేక అతను బాధపడుతున్నాడు. ఆ లోటు పూరించడానికే ముందుకొచ్చావు, అంతేనా? మాధురి మనసు బాధతో మెలి తిరిగిపోయింది. ఎలా చెప్తే దీనికి అర్థమవుతుంది? పసిపిల్ల మంకుపట్టు పట్టినట్టు ఏమిటి హఠం? మనసు పరిపరి విధాలపోయింది. ఇంటి యజమాని లేకపోతే పిల్లలు ఇలాగే అవుతారా? ఏమిటి భోజనానికి లేవరా? తల్లి పిలుపుతో ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి తుళ్ళిపడ్డారు. మంజు, మీ అక్క కంటే నీలో చామ్ ఒక పాలు ఎక్కువే ఉంది తెలుసా? అజంతా శిల్ప సుందరిని ఎదురుగా పెట్టుకుని అందని ద్రాక్షపళ్ళ కోసం అరులు చాచాను. నిన్ను చూస్తుంటే, నీ మాటలు వింటుంటే ఏదో దివ్యలోకాల్లో తేలిపోయి తీయని సంగీతం విన్నట్టుంది నాకు. సుధాకర్ మాటలు మనసులో హాయిగా గుసగుసమంటున్నాయి. ఆ కలల్లోంచి బయటపడి అన్నానికి రా. తల్లి లోపలికి వెళ్ళగానే చెల్లెల్ని మరొకసారి హెచ్చరించింది మాధురి. ఆ కలలేవో నువ్వు కంటూనే ఉన్నావుగా, నా మీద అసూయ ఎందుకు? చెల్లెలు కళ్ళలోకి ఒక్క క్షణం నిశ్చింతగా చూసింది. మంజు, నువ్వేనా మాట్లాడేది? నిన్ను చూసి అసూయపడే స్థితికి నేనెప్పుడు దిగజారలేదు. ఇంకా జాలిపడుతున్నాను. నువ్వు కలలు కంటున్న స్వర్గం చేజారిపోతే నువ్వెంత వ్యధపడతావో ముందే ఆలోచించి కుప్ప కూలిపోతున్నాను అంతే. వేదనగా చూసింది. చెదిరిపోయే కలలు నేనెప్పటికీ కనను. ఆకాశ సౌధాలు నిర్మించుకోను, స్థిరంగా అంది. మొండితనం ఉంది ఆ మొహంలో. అలా జరిగే పక్షంలో నాకన్నా సంతోషించేవాళ్ళు ఇంకెవరుంటారు?
ఇక అన్నానికి పద, అమ్మ మళ్ళీ పిలుస్తుంది. ఇద్దరూ మౌనంగా వంటిట్లోకి నడిచారు. నా జీవన మధు కలసమా, నీ తీయని లేఖ చదువుకుని ఆనందంతో పరవశించిపోయాను. నీ స్పర్శతో పులకించిపోయిన ఈ కాగితాన్ని అపురూపంగా గుండెల మీదకి చేర్చుకుని కళ్ళు మూసుకుంటే ఎంత హాయిగా ఉందో తెలుసా? ఆ రోజు నీ జడలో వాడిపోయిన గులాబీలు ఇంకా నా జేబులో భద్రంగా ఉన్నాయి. నాకు మధుర సందేశాలను అందిస్తున్నాయి. నీవు నిత్యం నా సన్నిధిలోనే ఉన్న మధురానుభూతిని కలిగిస్తున్నాయి. మధు, ఈ బంధం సడలనివ్వకు. ఈ మధుర స్వప్నము మట్టిపాలు కానివ్వకు. నీ నీలి కనుల జాడల్లో నా వలపు బాటలు వెతుక్కొని. మధు, my sweet Madhu, నీ పేరే స్వీట్, నీ తలపు నీ వలపు ఇంకా ఇంకా స్వీట్. ఏంటి నన్ను ఇలా పిచ్చివాణ్ణి చేస్తున్నావు? ప్రతిరోజు కలల్లో కనిపించి ఊరించి ఊరించి ఊహల ఉయ్యాలపై ఉయ్యలలూగించి నాలో ఐక్యమైపోతున్నావు. నా గుండె చప్పుడులో లయగా ప్రతిధ్వనించు. నా గుండెల్లో వలపు దివ్వెలు వెలిగించు. పున్నమి విరిసిన నీ కన్నుల్లోకి అలాగే చూస్తూ యుగయుగాలు గడిచిపోని. లేఖ చదవడం పూర్తి చేసి ఆపుకోలేని ఉద్వేగంతో దిండులో తలదూర్చి ఎక్కి ఎక్కి ఏడ్చింది. ఏదో అనిర్వచనీయమైన వేదన, గుండెను పిండేస్తుండే బాధ, ఏదో చెప్పుకోలేని నిస్సహాయత. అక్క, ఎంతసేపే తలుపు తెరువు, నాకు కాలేజీకి టైం అయిపోతోంది. మంజరి బయట నుంచి తలుపులు బాధేస్తోంది. గబగబా లేచెళ్ళి కళ్ళు తుడుచుకుని లెటర్ దాచేసి వచ్చి తలుపు తీసింది. మంజరి అక్కని పరిశీలనగా చూస్తూ విలాసంగా నవ్వింది. ఈ కన్నీళ్లు, విరహ వేదనలు ఎన్నాళ్ళు? పోనీ నేను చెప్పనా అమ్మతో? చనువుగా అడిగింది. వద్దు, అంత పని చెయ్యకు, నేనే సమయం చూసి చెప్తాను. కంగారు పడింది. సరే, నీ ఇష్టం. ఇదే బాగుందిలా ఉంది నీకు. బాధే సౌఖ్యమనే భావన రానే కోయి. సన్నగా పాడుతూ పుస్తకాలు చేతిలోకి తీసుకొని బయటకు వచ్చేసింది. మాధురి బరువెక్కిన హృదయంతో అన్యమనస్కంగానే హాస్పిటల్కి బయలుదేరింది. వాడిపోయిన మొహంతో ఇంటికి చేరిన మాధురిని చూడగానే మీనాక్షి హృదయం బాధతో గిలగిలాడింది. ఇంకెన్నాళ్ళులే, ఆ మూడు మూళ్ళు పడితే హాయిగా సంసారం చేసుకుంటూ నీడపట్టునే ఉంటుంది అని మనసుని సమాధానపరుచుకుంది. మాధురికి అన్నం వడ్డించి పక్కనే కూర్చుంది పీట వాల్చుకుని. నువ్వు కూర్చో, మంజు ఏది? ఏ, మీకెవరికి ఆకలిగా లేదా? అన్నం కలుపుతూ తల్లి మొహంలోకి చూసింది. పరీక్షలు కదా, చదువుకోవాలని అది ముందే తినేసింది. నాకిప్పుడే ఆకలిగా లేదు. ఎందాక మీ పెదనాన్న రాసిన ఉత్తరం చదివాక నా కడుపు నిండినట్టే ఉంది. తల్లి మొహంలో సంతోషం చిందులు వేయడం చూసి మాధురి ఆనందించింది. ఏమిటి నిన్నంత సంతోషపరిచిన విషయం? చెప్తాగా, ముందు నువ్వు అన్నం తిను. ప్రేమగా చూసింది కూతురు వంక.
కాదు, ముందు చెప్పాలి. పెదనాన్నగారి అమ్మాయికి పెళ్లి కుదిరిందా? పెద్దన్నయ్యకు ఉద్యోగం వచ్చిందా? ఉద్యోగాలు అంత తేలిగ్గా దొరుకుతాయా? ఆయన తంటాలు పడుతున్నాడు, దానికి సంబంధం కుదరలేదు. వీడికి ఉద్యోగము దొరకలేదు. ముందు నీ గురించే బాధపడుతున్నాడు పెదనాన్న కూడా. మరి ఈ ఎపిసోడ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటానండి. Thank you very much my dear friends.